అటెందుకు? ఇట్లా పోయాన కదా బండి పోదు. ఆన పొద్దు నుంచి తెంపు లేదు. చేరకంత అలగెళ్ళింది, అలగెళ్తుంది, పారుతుంది, ఇటు ఇటు పారుతుంది, ఇటు పోతున్నాయి నీళ్ళు. అటు ఊరు, అటు మంది పోతురు. ఏం అత్తన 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 ఉండి పోదాం. ఆన ఏడ నూకెత్తదో అర్ధ. గలగల్ల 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 గలగల గలగల పిచ్చలు గలగల అంటున్నాయి. నూకుతుంది ఇది. బండి ఆడ పెట్టు, ఆపు. ఉండు, ఉండు, పోదాం. బండి ఆపి వీడియో తీసుకో అన్న ఒకటి.